సినిమాల్లో హీరోలు ఎవరైనా కావచ్చు. కానీ నిజ జీవితంలో రియల్ హీరో అనిపించుకోవాలంటే ఒక రేంజ్ ఉండాలి. ఎదుటి వ్యక్తి కష్టంలో ఉంటే స్పందించాలి. నీకు నేనున్నానంటూ అండగా నిలబడాలి. వాళ్ళకి ధైర్యం చెప్పి జీవితంలో మార్పు తీసుకురావాలి. తను ఎంత ఎత్తులో ఉన్నా తన క్రింద ఉన్న వాళ్ళకి బ్రతుకు మీద భరోసా కల్పించాలి. నేటి సమాజంలో ఇలాంటి వ్యక్తులు ఉండటం చాలా అరుదైందనే చెప్పుకోవాలి. అలాంటి అరుదైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తే సోనూ సూద్. సినిమాల్లో విలన్ వేషాల్లో వేసినా నిజ జీవితంలో ఆయనను మించిన రియల్ హీరో సినీ ఇండస్ట్రీలో మనకి కనిపించరు. ఏదైనా విపత్తులు వచ్చినప్పుడు సినీ హీరోలు ఎంతో కొంత మొత్తాన్ని ప్రకటించి చేతులు దులుపుకుంటారు. కానీ సోనూ సూద్ మాత్రం అలా కాదు. ఎవరైనా కష్టాల్లో ఉన్నామని చెప్తే చాలు తన టీం పంపించి వాళ్ళ పరిస్థితి తెలుసుకుంటారు. వారికి ఏం సహాయం కావాలో అడిగి మరీ చేస్తుంటారు. కరోనా సమయంలో ఆయన చేసిన సేవలు ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు దక్కిన సంగతి తెలిసిందే. సినిమాల్లో విలన్గా క్రూరత్వంతో కనిపించే సోనూ సూద్ ఇంత అమాయకత్వం ఉందా అని అందరూ ఆశ్చర్యపోయారు. అప్పటి నుంచి ఎంతో మంది ఆయనను రియల్ హీరో అని కీర్తిస్తూ అభిమానులుగా మారిపోయారు. అనారోగ్యంతో ఇటీవలే మరణించిన టాలీవుడ్ నటుడు ఫిష్ వెంకట్ కుటుంబాన్ని సోమవారం సోనూ సూద్ పరామర్శించారు. ఫిష్ వెంకట్ మరణించినప్పుడు విదేశాల్లో ఉన్న ఆయన ఆ కుటుంబాన్ని వీడియో కాల్ ద్వారా పరామర్శించి వీలు చూసుకుని స్వయంగా వస్తానని మాట ఇచ్చారు. ఇచ్చిన మాటకి కట్టుబడి సోమవారం ఆయన ఇంటికి వెళ్లి సోనూ సూద్ ఫిష్ వెంకట్ చిత్రపటానికి నివాళులర్పించారు. ఆయన భార్య, పిల్లలను పరామర్శించి ధైర్యం చెప్పారు. ఫిష్ వెంకట్ తనకు సోదరుడు లాంటి వాడని, అతడి కుటుంబం తన ఫ్యామిలీనేనని అన్నారు. వాళ్లకు ఏం కష్టమొచ్చినా తను అండగా ఉంటానని, ఏ సహాయం కావాలన్నా తనకు నేరుగా ఫోన్ చేయాలని నెంబర్ కూడా ఇచ్చారు. ఈ సందర్భంగా ఫిష్ వెంకట్ కుమార్తె స్రవంతి మీడియా మాట్లాడుతూ సోనూ సూద్ సార్ చేస్తున్న సహాయానికి ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు. జీవితంలో ఆయన రుణం తీర్చలేం. నాన్నతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన భావోద్వేగానికి గురయ్యారు. మా కుటుంబానికి అండగా ఉంటానన్నారు. నాన్న అంత్యక్రియలు, దశదిన కర్మకి లక్షన్నర రూపాయలు ఇచ్చారు. అందుకే అంత గ్రాండ్గా చేయగలిగాం. నిర్మాణంలో ఉన్న మా ఇంటిని చూసి అది పూర్తి చేసే బాధ్యత తను తీసుకుంటానని చెప్పాడు. నాన్న చనిపోయారని తెలిసిన సోనూ సూద్ పీఏ హర్షన్న మమ్మల్ని సంప్రదించాడు. సోనూ సూద్ సార్ వస్తున్నారని ఆయనే మాకు చెప్పారు. ఆయన చేస్తున్న సహాయానికి జీవితాంతం రుణపడి ఉంటాం అని భావోద్వేగానికి గురయ్యారు స్రవంతి. ఈ విషయం తెలిసిన సోనూ సూద్పై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు.